హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీకు లైఫ్లో ఎప్పుడైనా డబల్ ధమాకా మూమెంట్ ఎదురైందా? లైక్ ఒకే రోజు రెండు రకాల అకేషన్స్ రావడం, అది అన్ఎక్స్పెక్టెడ్గా రావడం. ఎందుకంటే మా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ ఏంటి అంటే మా మ్యారేజ్ యానివర్సరీ అండ్ మా బాబు కార్తీ బర్త్డే ఒకే రోజు అవ్వటం మాకు డబల్ ధమాకా అనే చెప్పాలి. సో ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 21 వస్తుంది అంటే ఎలా సెలబ్రేట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాము. కాకపోతే ఈసారి same day Tirupati trip plan చేయడం వల్ల సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరికి లైఫ్లో యానివర్సరీ అయినా పిల్లల బర్త్డేస్ అయినా ఒక స్పెషల్ డే లానే ఫీల్ అవుతూ ఉంటాము. మా ఫ్యామిలీ అంతా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈవినింగ్ తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. అసలు టైం లేదు, అంతా హడావుడి అయిపోయింది. ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాము అంటే అసలే శ్రావణ మాసం, నాన్ వెజ్ లేకుండా ఏ రెస్టారెంట్ మాకు బెస్ట్ అనిపించలేదు. సో చక్కగా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ నుంచి all types of veg biryanis order చేసుకున్నాము. అందరూ కలిసి తిన్నాము. మా ఆయన నా కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏంటా అనేది షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో మీలో ఎవరికైనా ఇలాంటి డబల్ ధమాకా ఎదురై ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel Surekha and family.